Kanchumanti Baburao, cluster incharge, Ramachandrapuram పట్టణం. మా సోదరులు అందరూ చెప్పారు, గత వారం రోజుల నుంచి ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్షం అని చెప్పుకునే వైఎస్ఆర్సిపి పార్టీ తరపున వాళ్ళ నాయకులు నేను ఇక్కడ లేకపోయినా నేను ఇక్కడ ఉన్నానని భ్రమలో మాట్లాడే రామచంద్రపురం నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ నిన్న మరి ఆయన మా సోదరులు చెప్పినట్టు ఎక్కడున్నారో తెలియదు, ఏదో ఒక విషయం పట్టుకుని హైదరాబాద్ నుంచి ఎగురుకుంటూ వస్తుంటారు. ఎందుకు ఎగురుకుంటూ వస్తారయ్యా అంటే ప్రతిపక్ష నాయకుల లక్షణం ఏంటంటే ఉన్న అధికార పక్షం ప్రజలకు వాళ్ళు చెప్పినట్టు చెయ్యకపోతే ఎదురొచ్చి ప్రశ్నించి ఇంకా కౌన్సిల్ వాళ్ళదే ఉంది, కనీసం అది కూడా జ్ఞాపకం లేని వ్యక్తి ఈ పిల్లి సూర్యప్రకాష్. ఎందుకు నేను వ్యక్తిగతంగా విమర్శిస్తున్నాను అంటే గడిచిన కాలం నుంచి మన నియోజకవర్గంలో వ్యక్తిగతంగా అంటే రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన సంవత్సరాలు వాళ్ళు సేవలు చేశారు. కానీ ఈ నియోజకవర్గ ప్రజలు 1,00,000 మంది నాకు సుమారుగా ఓటు వేశారని వ్యక్తిగతంగా తన కుటుంబ సభ్యుల్లా చూసుకుంటున్న గౌరవ కార్మిక శాఖ మంత్రి వారి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారి తండ్రి అయినటువంటి సత్యం ఫౌండేషన్ చైర్మన్ శ్రీ వాసంశెట్టి సత్యం గారు. అసలు ఈ వాసంశెట్టి సత్యం ఫౌండేషన్ ఎవరి కోసం పెట్టారో మీకు తెలుసా మిస్టర్ సూర్యప్రకాష్? నువ్వు గతంలో ఒక మంత్రిగా కొడుకుగా ఉన్నా, ఒక రాజ్యసభ సభ్యుడు కొడుకుగా ఉన్నా, తర్వాత నీకు పార్టీ శాసనసభ్యుడిగా పోటీ చేయడానికి టికెట్ ఇచ్చింది. ఎప్పుడన్నా నువ్వు ఇలా ఒక ట్రస్ట్ పెట్టి ఈ నియోజకవర్గ ప్రజలకే సేవ చేద్దామని నీకు కలలో కూడా అనిపించి ఉండదు, ఎందుకంటే అది నీ రక్తంలో లేదు. కానీ వాసంశెట్టి సుభాష్ తండ్రి అయినటువంటి సత్యం గారు ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు, ఎందుకంటే వీళ్ళు ఎవరో ఎక్కడి నుంచి ఇచ్చారో తెలియకపోయినప్పటికీ సుమారు నియోజకవర్గంలో 28,000 ఓట్లు మెజార్టీ ఇచ్చారని ఒక అంకిత భావంతో తన కొడుకు రాజకీయం చేస్తుంటే తండ్రి సత్యం గారు సేవ చేస్తున్నారు. నీకు ఇప్పుడు బాధ ఏంటంటే నీ పక్కన కూర్చున్న ప్రతి నాయకుడు రోజుకొక్కరు చొప్పున ప్రతి ఊర్లో ఈ రామచంద్రపురం నియోజకవర్గం కూటమి నాయకుల సమక్షంలో కూటమి పార్టీలో జాయిన్ అవుతున్నారు. ముందు వాళ్ళని కాపాడుకో. ఎవరన్నా చెప్పారు ఇల్లును చక్కబెట్టుకుని బయట విమర్శించమన్నారు. నీ ఇంట్లో రోజుకి ఎంతమంది జారిపోతున్నారో నీకు తెలీదా?
నిన్న నేను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా చెప్పాను, నీ పార్టీని వదిలి మా పార్టీలోకి వస్తున్నారో చూసుకోండి బాబు, ముందు వాళ్ళని కాపాడుకోండి. ఈ రోజు ఉదయం కూడా 15వ తారీఖు ఈ రోజు సుమారు 250 మంది పూల గ్రామస్తులవునే నువ్వు అత్యధికంగా నమ్మే ఈ హౌసింగ్ బోర్డులో చెందిన నీ సామాజిక వర్గం కార్యకర్తలు కూడా గౌరవ వాసంశెట్టి సుభాష్ గారు వాళ్ళ కుటుంబాన్ని వ్యక్తిగతంగా నమ్మి కూటమి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. ఇది వాసంశెట్టి సత్యం గారు వాళ్ళ కుటుంబం అంటే. ఈ విషయం నీకు తెలీదు, ఎందుకంటే నువ్వు అన్నారు ఇందాక మీరు మన ప్రెస్ మీట్ లో, గతంలో మేము ఇక్కడ తిప్పేమని, నువ్వు సగమే వాడావు వాళ్ళు, ఎందుకంటే నీ రాజకీయ లబ్ధి కోసం వాడావు. ఆ రోజున్న నాయకులకి నీకు బలం లేక ఈ వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తిని గ్రామ గ్రామాల్లో తిప్పి ఇతను మన శెట్టి బలిజ సంఘీయుడు, నాకు మద్దతు ఇస్తున్నాడని నువ్వు ఒక స్టంట్ చేసావు. ఈ స్టంట్ మేము చేయలేదు. వాసంశెట్టి సుభాష్ గారు ప్రజల కోసం ఇక్కడికి వచ్చాడు, ప్రజల చేత నెగ్గించబడ్డాడు. నువ్వు ఇంకా నెగ్గలేదు, భవిష్యత్తులో నీకు సీట్ వస్తుందో రాదో కూడా తెలీదు. ఎందుకంటే నువ్వు ఇన్ఛార్జిగా ఉండకూడదని నీకన్నా మాజీ మంత్రి వర్యులు వేణు గారే బెటర్ అని నీ మనుషులే నిత్యం మా దగ్గరికి చెప్తూ మా పార్టీలో, మా కూటమి పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఇది వాసంశెట్టి సుభాష్ గారు వాళ్ళ తండ్రి గారి చరిత్ర. ఇంకా మేము గట్టిగా మాట్లాడగలం. మీరు అన్నారు సత్యం గారిని వయసులో నేను మాట్లాడగలను ఎంత గట్టిగానని, మేము రెడీ. మీరు బహిరంగ వేదికలు చెప్తారా, లేకపోతే ఇలా పాత్రికేయుల మధ్య వేదికలు చెప్తారా, లేదా వ్యక్తిగత వేదికలు చెప్తారా? ఎందుకంటే ఒక బలహీనుడు చెప్తాడు ఏమని, నాకు బలం ఉందని. ఎప్పుడు బల ప్రదర్శన చేయకూడదండి. సూర్యప్రకాష్ గారు బల ప్రదర్శన మీరు చేశారు గతంలో, ప్రజలు ఏమరికి ఇచ్చారు పట్టం వాసంశెట్టి సుభాష్ గారికి ఇచ్చారు. నెక్స్ట్ బెండు తీస్తున్నామన్నారు, ఇందాక మా సోదరులు చెప్పారు, బెండు ప్రజలు తీస్తారు, మీ దగ్గర బెండు ఏమీ లేదు. మీరు ఇప్పుడు మీ వాళ్ళు వచ్చి మా దగ్గర అడుగుతున్నారు, బాబు సుభాష్ గారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వాలా, జనసేనలో జాయిన్ అవ్వాలా, బీజేపీలో జాయిన్ అవ్వాలని. వాళ్ళ వ్యక్తిగతానికి విలువలు ఇస్తున్నారు కాబట్టి మేము ఎవరిని రమ్మని అడుగుతలేదు. తెల్లారితే ఉదయం 7 అయ్యేటప్పటికి మా పార్టీ అధ్యక్షుల చుట్టూనే తిరుగుతున్నారు మీ కేడర్ అంతా. కారణం ఏంటి? మేము వచ్చేస్తాం బాబు వచ్చేస్తామని. అయినప్పటికీ మేము ఎవరిని వద్దంటలేదు. ఎందుకంటే సుభాష్ గారు ముఖ్యంగా రామచంద్రపురం పట్టణంలో మున్సిపాలిటీ కౌన్సిల్ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలోనే ఉంది. మీకు తెలీదా? తెలుగుదేశం కూటమి పార్టీ వచ్చిన తర్వాత ఎన్ని కొబ్బరికాయలు కొట్టారో మీ కౌన్సిలర్స్? వాళ్ళని అడగండి. మీ చుట్టూ కౌన్సిలర్స్ ఉన్నారు కదా, మెజారిటీ కౌన్సిల్ మీ పక్కన ఉందా? మా సోదరుడు చెప్పాడు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్ని కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేశారో అభివృద్ధి మీ కౌన్సిలర్ చెప్తారు, అది మాకు చెప్పి పని లేదు. నిన్న ఇంకో సోదరుడు అంటున్నాడు, ఏమంటున్నారు, గతంలో రోడ్లు కనపడలేదా? గతం మేము గత పాలకులు కానీ ఈ వివాదంలోకి మేము అడిగింది ఒకటే, RDO office sub divisional office ఇక్కడి నుంచి వెళ్ళదు అని ఒక ముఖ్యమంత్రి వర్యులు, ఒక కార్మిక శాఖ మంత్రి వర్యులు చెప్పారని మేము చెప్పాం. మీరు దాన్ని వదిలేసి ఈ వివాదం, ఇది వివాదం కింద సృష్టించి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారిని, మాజీ మంత్రి వర్యులు వేణు గారిని, రాజ్యసభ సభ్యులు బోసు గారిని వాడుకుంటున్నారు. మీకు బలం లేదనుకోండి, సబ్జెక్ట్ లేదనుకోండి, ప్రెస్ మీట్లు పెట్టకండి. వాళ్ళ వాళ్ళ సమయంలో అభివృద్ధి చేశారు. వాళ్ళు అభివృద్ధి చేయలేదని ఇక్కడ ఎవరు అనలేదని నేను ప్రెస్ మీట్లో కానీ జరిగిన ప్రెస్ మీట్లో కానీ మేము ఒకటే చెప్పాం, ప్రజలను మోసం చేయకండి, ప్రజలను విద్యార్థులను ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే ఇది నా డైరెక్ట్ గా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు హామీ ఇచ్చి లోకల్ స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులైన సుభాష్ గారికి హామీ ఇచ్చి ఉన్నారని చెప్పు. అది వదిలేసి కాకులంతా ఐకమత్యంగా ఉంటాయి, మేమంతా కాకులమే అంటారు. మీరు చెప్పింది నిజమే, మీరు కాకులే, అందుకే కావు కావమని కలుస్తున్నారు. ప్రజలకి సేవ చేస్తున్నారు కాబట్టి సత్యం ఫౌండేషన్ పెట్టి వాసంశెట్టి సత్యం గారు దానికి చైర్మన్ కింద ఉండి మీకు ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తున్నాం. నీ కూడా ఉన్న వ్యక్తుల్లో ఎంతమంది వాసంశెట్టి సత్యం ఫౌండేషన్ ద్వారా లబ్ధి పొందారో మేము చెప్పగలం. కానీ మాకు విజ్ఞత ఉంది. చేసిన సహాయం గురించి చెప్పుకునే నీచ స్థాయి అయితే మాకు లేదు. మేము అటువంటి చెయ్యం. అవునో కాదో అని మీ చుట్టుపక్కల కూర్చున్న కుర్చీలో ఉన్న వ్యక్తులను అడగండి. అది కాదని మీరు నిరూపించుకోండి. అంతే తప్ప మీకు నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మీ ఆఫీస్ ఒకటి ఉంది కదా అని మాట్లాడితే మాకు వీళ్ళకి కొత్త ఏమో కానీ వాసంశెట్టి వారికి రామచంద్రపురం రాజకీయాలు మేము కూడా 4 సార్లు గడిచిన కాలంలో ప్రతిపక్షంలోనే ఉన్నాం. మాకు ప్రతిపక్షం అలవాటే, అధికార పక్షం అలవాటే. ఇంకో సోదరుడు అంటున్నాడు పార్టీలు మారుతున్నామని. మొన్నటి వరకు అందరూ పార్టీలు మారిన వాళ్ళే. అందుకే కదా వైఎస్ఆర్సీపీ పార్టీ వదిలి ఇందులోకి రావడానికి కారణం వాసంశెట్టి సుభాష్ గారు వ్యక్తిగతంగా సమర్థుడని తెలిసే నేను వ్యక్తిగతంగా ఆయన మద్దతుతో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వాం. ఏ గతంలో మీరు అందరూ తెలుగుదేశం పార్టీలో చేరిన వాళ్ళు కదా, తెలుగుదేశం పార్టీలో కౌన్సిలర్లు చేయలేదా? పార్టీలు మారుతున్నాం, మీకు వంకలు లేకపోతే డొంకలు కదపకండి. డొంకలు కదపడం మొదలెడితే వంకలు ఉండడానికి కూడా చెప్పడానికి సబ్జెక్టులు కూడా ఉండవు. దయచేసి వ్యక్తిగతంగా రామచంద్రపురం నియోజక ప్రజలకి పార్టీలకు అతీతంగా ప్రజల శ్రేయస్సు ముఖ్యమని సేవ చేస్తున్న వాసంశెట్టి సత్యం గారి జోలికి వస్తే మాత్రం ఊరుకునేది 1% కూడా ఉండదు. ఎందుకంటే రాజకీయాలకి కొత్త ఏమో కానీ సమస్యలు పరిష్కరించడానికి ఎవరికి కొత్త లేదు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ. వాసంశెట్టి వారి ఫ్యామిలీ వాళ్ళ నాన్నగారిని ఏంటన్నారు, వాళ్ళ అమ్మగారి గురించి కూడా మాట్లాడి స్థాయికి దిగజారిపోయి ఈవేళ ఎవరో సూర్యప్రకాష్. ఓ పని చేయండి, మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి మీ అధినాయకుడు, జిల్లా ప్రెసిడెంట్ చిర్ల జగ్గిరెడ్డి మీకు కావాల్సినవాడు, సస్పెండ్ చేయమనండి. వాళ్ళ అమ్మగారు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే సస్పెండ్ చేయమనండి. కనీసం ఇంగిత జ్ఞానం లేని మాటలు మాత్రం దయచేసి మాట్లాడొద్దు మిస్టర్ సూర్యప్రకాష్. ఈ విషయం ఎందుకు చెప్తామంటే మీరు ఇస్తున్నారు కదా బెండులు తీయడం. ఇంకో పాయింట్ అన్నారు, వాసంశెట్టి సుభాష్ జమీందార్. నిజంగా జమీందారే. ఒక జమీందార్ చేయవలసిన పనులు పూర్వం జమీందారులు ఏం చేసేవారు? లేని ప్రజలకు భోజనం పెట్టేవారు, వస్త్రాలు ఇచ్చేవారు, ఆ వైద్యం చేయించేవారు. అది జమీందారితనం. ఆ లక్షణాలున్న వ్యక్తే జమీందార్ వాసంశెట్టి సుభాష్. అది నీకు నచ్చదేమో, నీకు నచ్చలేకపోయినా పర్వాలేదు, ప్రజలకు నచ్చుతుంది.
మాకు నచ్చుతుంది. నీకు ఎవరన్నా ఇలా ఫలానా వాసంశెట్టి సుభాష్ వల్ల కానీ ఆయన తండ్రి వల్ల కానీ ఇబ్బంది పడ్డానని చెప్పారా? లేదు కదా. జమీందారు షూటింగ్ తీస్తలేదు. ఆడపిల్లలు గత ప్రభుత్వంలో ఆడపిల్లల మీద జరిగిన అత్యాచారాల్ని కంట్రోల్ చేయలేని స్థితిలో ఉంటే వాళ్ళకి కనువిప్పు కలిగించడం కోసం ఈ జమీందార్ అనే సినిమా తీస్తున్నారు. మీకు మళ్ళీ నొక్కి నొక్కి చెప్తున్నాను, 10 మందికి సహాయం చేసేవాడు ఎవడన్నా జమీందారే. ముందు స్థానం, దాంట్లో ముందు స్థానంలో ఉన్న వ్యక్తి శ్రీ వాసంశెట్టి సుభాష్. ఇంకా చెప్పొచ్చు, పాత్రికేయులు ఎక్కువ ఫీల్ అవుతారని దయచేసి నేను కట్ చేస్తున్నాను. మీకు ఒక్కడే హెచ్చరిస్తున్నాం, మీరు రాజకీయాలు మాత్రమే చేయండి, వ్యక్తిగతాల్లోకి వెళ్ళొద్దు. వెళ్తాను అంటే మీ ఇష్టం, మీ సరదా, మీ సరదా తీర్చడానికి మేము ఆల్వేజ్ ముందుంటాం. Welcome to సరదా. జై హింద్.